Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి జొన్న అటుకులతో మిక్చర్ ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇవి ఒకసారి తయారు చేసి పెట్టుకున్నామంటే వారం పది రోజులు నిలువ ఉంటాయి. పిల్లలు స్కూల్ నుంచి ఈవినింగ్ రాగానే స్నాక్స్గా పెట్టచ్చు, లేదా స్కూల్కి స్నాక్స్గా కూడా పెట్టి పంపించుకోవచ్చండి. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా అటుకులు తీసుకొని పెద్ద రంధ్రాలు ఉండే జల్లిల్లో వేసి జల్లించుకోవాలి. ఇవి వచ్చేసి జొన్న అటుకులండి. నేను ఇంటి దగ్గరకు వస్తే తీసుకున్నాను. మీకు ఈ జొన్న అటుకులు కావాలి అనుకుంటే డీమార్ట్, రిలయన్స్లో కూడా దొరుకుతాయండి. ఇలా తీసుకున్న ఈ అటుకుల్ని ఒక పెద్ద రంధ్రాలు ఉండే జల్లిల్లో వేసుకొని జల్లించుకోవాలి. ఎందుకంటే ఇవి తయారు చేసేటప్పుడు కొన్ని అటుకులు నలిగిపోయి పొడి పొడిగా ఉంటుందండి. ఆ పొడి పోవడానికి జల్లిలో వేసుకొని జల్లించుకోవాలి. ఇలా జొన్న అటుకులే కాదండి, మామూలు అటుకులతో కూడా చేసుకునేటప్పుడు ఇదే విధంగా జల్లించుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది మిక్చరు. చూసారు కదా, ఇలా జల్లిల్లో వేసి మనం ఇలా అన్నామనుకోండి, ఆ పొడి అంతా కిందకి దిగి వచ్చేస్తుంది. పెద్ద రంధ్రాలు ఉండేదంతా చేసుకోండి, బాగా ఎక్కువగా పోతుంది. నా దగ్గర లేదు కాబట్టి నేను ఇలాంటి జల్లెడతో జల్లించుకుంటున్నాను. చూసారు కదా ఎంత పొడి వచ్చేసిందో. మామూలుగా పెద్ద రంధ్రాలు ఉండేదంతా చేసుకున్నామంటే ఇంకా ఎక్కువ వస్తుందండి. చిన్న రంధ్రాలు కాబట్టి కొంచెమే వచ్చింది. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఈ జల్లించుకున్న అటుకులు వేసి సన్న మంట మీద ఇవి క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. మంట అనేది స్లిమ్లో పెట్టే వేయించుకోండి. హైలో పెట్టి కానీ వేయించామంటే మాడిపోతాయి కాబట్టి మంట స్లిమ్లో పెట్టే వేయించుకోండి. అటుకులు ఎంత క్రిస్పీగా ఉంటే మిక్చర్ తినేటప్పుడు కరకరలాడుతూ చాలా బాగుంటుందండి. కాబట్టి ఎక్కువ మంట పెట్టుకోకుండా స్లిమ్లో వేయించుకోండి. వేగడానికి పెద్ద టైం ఏం పట్టదండి, జస్ట్ ఒక మూడు నాలుగు నిమిషాలు అయితే వేగిపోతాయి. అటుకులు బాగా వేగిపోయాయి. నాకైతే ఒక నాలుగు నిమిషాలు పట్టిందండి. చూసారు కదా, మనం చేత్తో నలిపితే ఎంత పొడి పొడిగా వచ్చేసాయో. ఇలా వేగాలి. ఇప్పుడు స్టవ్ ఆపి వీటిని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక కప్పు వేరుశనగపప్పు వేసి మంట మీడియంలో పెట్టుకొని ఈ పప్పుల్ని దోరగా వేయించుకోవాలి. మంట అనేది మీడియంలో పెట్టి వేయించుకోండి, హైలో పెట్టి వేయించుకోకండి. చూసారు కదా, పప్పులు ఇలా వేగాలి. ఇప్పుడు వీటిని తీసి మనం వేయించి పెట్టుకున్నాం చూడండి, అటుకుల్లో వేసుకోవాలి. ఇలా పప్పులన్నీ తీసిన తర్వాత ఇదే ఆయిల్లో మనం వేరుశనగపప్పు ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పు నిండా తినే శనగపప్పు వేసి ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇవి వేగడానికి పెద్ద టైం పట్టదండి, ఒక రెండు నిమిషాలు వేగితే చాలు. చూసారు కదా, ఇలా వేగితే చాలు. ఇప్పుడు ఈ పప్పులు కూడా అటుకుల్లో వేసేసుకోండి. తర్వాత ఇదే ఆయిల్లో ఒక చిన్న కప్పు ఎండు ద్రాక్ష, ఒక చిన్న కప్పు జీడిపప్పు వేసి వీటిని కూడా సన్న మంట మీద దోరగానే వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా వేగాలి. ఇప్పుడు వీటిని కూడా అటుకుల్లో వేసేసుకోవాలి. తర్వాత ఇదే ఆయిల్లో ఒక స్పూన్ ధనియాల్ని కచ్చాపచ్చా దంచి వేసుకోండి. మరీ మెత్తగా కాదు, ఇలా కచ్చాపచ్చాగా దంచేసుకోండి. తర్వాత వచ్చేసి ఒక గుప్పెడంత కరివేపాకు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలని ఇలా సన్న చీలుకలుగా చేసి వేసి ఈ కరివేపాకు పచ్చిమిరకాయలు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఎందుకంటే మనం మిక్చర్ తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ పచ్చిమిరకాయ ముక్కలు నంచుకొని తింటూ ఉంటే చాలా బాగుంటాయండి. పిల్లలు తినేట్టుగా ఉంటే పచ్చిమిరకాయలు కాస్త తగ్గించే వేసుకోండి. తర్వాత ఒక స్పూను నువ్వులు వేసి ఈ నువ్వులు కాస్త చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. నువ్వులు ఫస్ట్ అయినా వేసి వేయించుకోవచ్చండి. ఫస్ట్గానే వేసి వేయించామంటే చిట చిట అని ఎగిరిపోతాయి కాబట్టి లాస్ట్ చేసుకోండి. తర్వాత ఒక స్పూను పసుపు వేసి ఈ పసుపు ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని స్టవ్ ఆపి వీటిని గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారనివ్వాలి. గోరువెచ్చగా చల్లారిన తర్వాత అటుకల్లో వేసేసుకోవాలి. ఇలా అంతా వేసి ఇవన్నీ ఈ అటుకులు కలిసేలాగా ఇలా గరిటతో కాకుండా చేత్తో కలుపుకోండి. గరిటతో కలిపామంటే అటుకులు ఇరిగిపోవచ్చు కాబట్టి చేత్తో కానీ లేదా ఇలా గిన్నె పట్టుకొని ఎగరేస్తూ కలుపుకోండి. మరి గట్టిగా కాకుండా ఇలా నెమ్మదిగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇందులో ఒక అర స్పూన్ ఉప్పు వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకున్నారంటే మిక్చర్ తినలేరు కాబట్టి ఒక అర స్పూనే వేసుకొని తర్వాత ఒక అర స్పూను చక్కెర పొడి వేసుకోండి. తర్వాత వచ్చేసి స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని అందులో ఒక అర స్పూన్ ఆయిల్ వేసి ఒక ఏడెనిమిది ఎల్లుల్లిపాయలు ఇలా కచ్చాబచ్చా దంచి వేసి సన్న మంట మీద ఇలా దోరగా వేయించుకొని వీటిని కూడా మిక్చర్లో వేసి కలుపుకోవాలి. ఈ ఎల్లుల్లి వచ్చేసి మనము కరివేపాకు పచ్చిమిరకాయలు వేసి వేయించుతాం చూడండి ఆయిల్లో, అప్పుడే వేసి వేయించుకోవాలి. నేనైతే మర్చిపోయాను కాబట్టి నేను ఇప్పుడు ఏం చేస్తున్నాను, ఈ ఎల్లుల్లి వేసుకోవడం వల్ల దాని ఫ్లేవర్ మిక్చర్కి బట్టి మిక్చర్ తింటే చాలా కమ్మగా ఉంటుందండి. కాబట్టి ఎల్లుల్లి అనేది మర్చిపోకండి, తప్పకుండా వేసుకోండి. ఇలా అన్నీ వేసి ఇవన్నీ మిక్చర్లో కలిసేలాగా నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి. గరిటతో కలిపారంటే అటుకులు నలిగిపోతాయి కాబట్టి నేను చూపించిన విధంగా చేతులతో కలుపుకోండి. చూసారు కదా ఇలా కలుపుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, జొన్న అటుకుల మిక్చర్ రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఒక్కసారి తయారు చేసుకొని మనం స్టోర్ చేసి పెట్టుకుంటే పది పన్నెండు రోజులు నిలువ ఉంటుందండి. ఈవినింగు పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ స్నాక్స్గా పెట్టండి. జొన్న అటుకులు కదా, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంతే ఫ్రెండ్స్, ఈ జొన్న అటుకులు మీకు నచ్చాయా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి ఎలా కుదిరాయో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.